హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. త్రిబుల్ ఆర్ని కస్టోడియల్ టార్చర్ చేసిన కేసు వేగవంతం కాబోతుందా? ఇప్పుడు ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి సునీల్ కుమార్ని సస్పెండ్ చేయడం కానీ, సునీల్ నాయక్ బీహార్లో పనిచేస్తున్నారు ఆయనకి నోటీసులు పంపడం కానీ, ఇవంతా ఎలాంటి సంకేతాలు ఇవ్వబోతా ఉన్నాయి? ఇప్పుడు సునీల్ కుమార్ని విచారణకు పిలిచి అరెస్ట్ చేస్తే నెక్స్ట్ ఇదే కేసులో ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని కూడా విచారించే అవకాశం ఉందా? అరెస్ట్ చేసే అవకాశం ఉందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, ఎంతమందిని సస్పెండ్ చేస్తారు? ఇప్పటికు నాలుగో పోలీస్ ఆఫీసర్ అనుకోండి సస్పెండ్ కావటం. జత్వానీ గారి కేసులో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయ్యారు. ఇప్పుడు నాలుగో పోలీస్ ఆఫీసర్ సస్పెండ్ అయ్యారు. ఏంటి, సునీల్ కుమార్ని అరెస్ట్ చేయబోతున్నారా?
అంటే ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, సునీల్ కుమార్ని అదుపులో తీసుకోవాలన్నా లేకపోతే అతన్ని నిర్బంధించాలన్నా దీనికి సంబంధించింది కాకుండా ప్రస్తుతం వచ్చినటువంటి అభియోగం ఏంటి? విదేశాలకి అనుమతి లేకుండా పర్యటన జరిగింది.
అవును,
ఒక చోటకి వెళ్తున్నానని చెప్పని రెండో చోటకి అతను ఎక్కడెక్కడికో వెళ్ళాడు. ఇవి కదా అభియోగాలు.
అమెరికా వెళ్తున్నాను, దుబాయ్ వెళ్ళటం.
కాబట్టి అది అధికార దుర్వినియోగం చేశాడనే దాని మీద ఆయన్ని పదవి నుంచి తొలగించారు. వాస్తవంగా జత్వానీ కేసుకు సంబంధించి అతని మీద ఇప్పటివరకు చర్యలు అయితే లేవు కదా.
జత్వానీ కేసులో ఇతను లేడు, వేరే వాళ్ళు ఉన్నారు. కాంతి రాణా టాటా, సీతారాం.
ఇప్పుడు జత్ నేను అనేది వాళ్ళ ముగ్గురే కదా. అప్పుడు జత్వానీ కేసులో వాళ్ళ ముగ్గురిని ఆ విధుల నుంచి తొలగించేశారు.
వాళ్ళు ముగ్గురు. అవును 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 సస్పెండ్ చేశారు అంతే అంతే అంతే. అవును
ఈయన ఉంది రఘురామకృష్ణరాజు గారికి సంబంధించింది.
అవును.
రఘురామ కృష్ణరాజు గారికి సంబంధించింది ఈయన ఉన్నాడు, పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు. ఆయనకి వెలుసుబాటు లేదు, ఆయన కనీసం న్యాయస్థానానికి కూడా వెళ్ళట్లేదు, అయినా అతను మామూలుగానే ఉన్నాడు. ఇప్పుడు సునీల్ నాయక్ అని చెప్పని ఇప్పుడు బీహార్లోనే ఉన్నాడు కదా, అతను కూడా మీరు రండి అని చెప్పని ఆయన కూడా తాకీదులు పంపించారు. ఇవన్నీ చూస్తూ ఉంటే కొంచెం కదలిక వచ్చిందనేది మాత్రం నిస్సందేహంగా వాస్తవమే. ఇప్పుడు సునీల్ కుమార్ వరకే ఆగిపోవాలా? పిఎస్ఆర్ ఆంజనేయులు ఖాళీగానే ఉన్నాడు కదా, మరి అతను ఎందుకు పిలిపించట్లేదు అంటే కొంచెం అనుమానాలు కూడా తావుతా ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ ఇప్పుడు అతను నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించాడు, విదేశాల పర్యటన చేశాడనే దాని మీద కదా అతను విధుల నుంచి తొలగించేసింది. మరి రఘురామకృష్ణరాజు గారి అంశంతో అయితే కాదు కదా. కాబట్టి రఘురామకృష్ణరాజు గారి అంశాన్ని ముడిపెట్టి దీన్ని లాగి ఇప్పుడు అతన్ని, తర్వాత సునీల్ మరి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అని చెప్పని మనం భావించాలా మామూలుగా అయితే అంతే కదా మూడో ముద్దాయిగా. మరి అక్కడ దాకా రావడానికి ముందు దీని గురించి విచారించాలిగా, ఈ విచారణలో రావాలి కదా. ఈ విచారణలోనే ఇంకా ముందైతే అడుగు పడిందని అయితే నేనైతే భావించట్లేదు,
అవును.
ఎందుకంటే దానికి సంబంధించిన విచారణ కాదు కదా ఇది. రెండోది, ఇప్పుడు ఆయనకు రమ్ ఆయనకి తుమ్ము రాంగంలోనే ఇక్కడ ఆయనకి ముక్కుడిపోతూ ఉంది.
ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తికి. ఇప్పుడు గతం
ఏంటి ప్రవీణ్ కుమార్కును సునీల్ కుమార్కు ఉన్న సంబంధం ఏంటి అసలు?
అదే నాకు ఇప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు కులం కూడా నుంచి బయటికి తీయటం, క్యాస్ట్ ఈక్వేషన్లో బయ బయటికి తీయటం రెండు.
అంటే క్యాస్ట్ ఈక్వేషన్ ఏమో అని. అంటే క్యాస్ట్ ఈక్వేషన్ అంటే సార్, దళితుల కోసం ఏదైనా పోరాటం చేసి ఉంటే అప్పుడు అరెస్ట్ చేసి ఉంటే క్యాస్ట్ ఈక్వేషన్ తీయొచ్చు. అమరావతిలో దళిత రైతులను ఇబ్బంది పెట్టింది వైసీపీ ప్రభుత్వం, అరెస్ట్ ఆందోళన చేయలేదు, మాట్లాడలేదు. దళితులను ఊచకోత కోసింది, డాక్టర్ సుధాకర్ని చంపేసింది. తర్వాత అనంతబాబు ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఇప్పటికే సుబ్రహ్మణ్యన్ కార్ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు. వీళ్ళంతా దళితులు దళితులు వీళ్ళు ఈ దాడులు జరిగినప్పుడు ఎప్పుడు మాట్లాడలేదు కదా సునీల్ కుమార్ కానీ ప్రవీణ్ కుమార్ కానీ.
ఇప్పుడు ప్రవీణ్ కుమార్ ఇప్పటికే గొంతులు ఎగుస్తూ ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన సంబంధించి మీరు చెప్పినట్లే కాకుండా కిషోర్ కావచ్చు, శిరోమండలం జరిగిన వ్యక్తి కావచ్చు, మరి ఇక్కడ చీరాల్లో మాస్క్ పెట్టుకోలేదని ఆ కుర్రాడిని ఇబ్బంది పెట్టింది కావచ్చు, ఎన్ని దళితుల మీద ఎన్ని సాట్ల ఎన్ని దౌర్జన్యాలు జరిగినాయి, అంత ఇబ్బంది జరిగింది.
అవును
మరి అతను మామూలుగా రమేష్ గారి మీద కూడా అభియోగం మోపారు కదా. ఆ రోజు మాత్రం ఎక్కడా మాట్లాడలే ఈ ఈ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి. ఈ సునీల్ కుమార్కి సంబంధించి ఈ మధ్య మూడోసారి స్పందించాడు, మీరు గమనించుకోవాలి అతను.
అవును.
మరి అందుకే నేను అక్కడైతే తగ్గితే ఇక్కడ ఈయన ముక్కు ఊడిపోతా ఉంది, అక్కడ జలుబు చేస్తే ఈయనకి ఇబ్బందిగా ఉంది.
అంటే బిజినెస్లు వాటాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు వీళ్ళందరికీ ఒక ఆర్గనైజేషన్ సంబంధించినంత వరకు చూసుకుంటా ఉంటే ఇక్కడ ఇంకోటి అన్నాడు అతను, డీజీపీ కావాల్సిన వ్యక్తిని కావాలని చెప్పని ఇలా చేస్తున్నారని. అతను తొమ్మిదో స్థానంలో ఉన్నాడు, మర్చిపోయినట్టున్నాడు. ఆ విషయాలన్నీ వదిలేసి ఇది కావాలని చెప్పని కులం కార్డుని బయటకు తీసి, మతం కార్డుని బయటకు తీసి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఏ విధో ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి కాబట్టి ఇక్కడున్న కేసీఆర్ మనిషి అయినటువంటి ప్రవీణ్ కుమారు పదే పదే ఆంధ్ర రాజకీయాల్లో గేలు పెడుతున్నాడు. దానికి ఏదన్నా మీరన్నట్టు దళితులకు నిజంగా అక్కడ ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు, దళితులకి మీద దాడులు జరిగినప్పుడు, ముఖ్యంగా ఒక విషయం చెప్తాను నేను, అక్కడ ఉన్నటువంటి దళితులు చాలామంది కూడా వాళ్ళకి ఇప్పుడు ఏడు వేల ఎకరాల పైచిలుకు అప్పటి ప్రభుత్వం, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలుగుదేశం ఇచ్చిన భూముల్ని వెనక్కి తీసుకున్నప్పుడు నిర్దాక్షిణ్యంగా ఆ రోజు ఈయన ఎక్కడా ప్రశ్నించలా. మరి అదే అమరావతిలో దళితులు చాలామంది కూడా భూమి లేని వాళ్ళందరూ కూడా పింఛను ఇస్తూ ఉంటే దాన్ని ఆ ప్రభుత్వం ఆపితే దాని గురించి మాట్లాడలేదు. ఇట్లా దళితుల మీద దాడులు జరిగినప్పుడు మాట్లాడలేదు, దళితుల శాసనసభ్యులకు అవమానం జరిగినప్పుడు మాట్లాడలేదు. మరి ఈ రోజుకి వచ్చి మాట్లాడుతున్నాడంటే దాన్ని అర్థం చేసుకోవాలి. అది ఈ యొక్క సునీల్ కుమార్ గురించి వచ్చి పదే పదే మాట్లాడుతున్నాడంటే వీళ్ళిద్దరికీ ఏదో అవినాభావ సంబంధం అయితే నిస్సందేహంగా ఉందనేది మాత్రం చాలా స్పష్టంగా ఇప్పుడు మనకైతే అర్థమైపోతా ఉంది. దీన్ని పదే పదే మాట్లాడుతున్నందుకు అతని వివరణ కూడా కోరాల్సిన అవసరం కూడా ఉందని అయితే నేను భావిస్తున్నా. ఈ ప్రభుత్వం
ఇప్పుడు సునీల్ కుమార్ విచారణ పిలిచే అవకాశం ఉందా?
ప్రస్తుతానికైతే ఎందుకో మేనమేషాలు లెక్క పెడుతున్నారు ప్రస్తుత ప్రభుత్వం. మరి ఏంటనేది ఇప్పుడు కూడా అర్థం కాలేదు. ఇప్పుడు కూడా దీనికి సంబంధించిన వివరణ అడుగుతున్నారే తప్ప రఘురామకృష్ణరాజు గారి విషయంలో అడగట్లేదు కదా ఇంకా.
అది అది కేసు వేరు. అవును అవును.
మరి అన్నప్పుడు కొంచెం ఎక్కడో ఇది నత్తనడక నడుస్తుంది, వేగవంతంగా ముందుకెళ్ళట్లేదు.
పిఎస్ఆర్ ఆంజనేయులు సస్పెండ్ అయ్యి కూడా చాలా అవుతుంది నిజానికి.
అవును, జత్వానీ విషయంలోనే అయ్యారు.
ఇది జత్వానీ కేసులో అయ్యారు. మరి ఆయన ఇన్నాళ్ళుగా విచారించుకుని ఉన్నారు కదా.
అవును, ఇదే కాస్త అనుమానాలు బలంగా జనంలో రావడానికి కారణం ఏంటంటే వీళ్ళంత వేగవంతంగా ముందుకెళ్ళట్లేదని స్పష్టంగా అర్థమైపోతా ఉంది కదా.
ఇప్పుడు ఏ టూని విచారించేటప్పుడు, ఏ వన్ విచారించేటప్పుడు, వీరి నుంచి స్టేట్మెంట్ తీసుకునేటప్పుడు, ఏ త్రీ దాకా ఇది వచ్చేటప్పుడు.
అదే చాలా విచిత్ర విచిత్రంగా ఉంది ఇప్పుడు కూడా. అంటే వేగవంతంగా ఇప్పుడు కూడా అంటే నాకు అనుమానం ఏమొస్తుందంటే వీళ్ళే కదా, అధికారులే కదా, దానికి సంబంధించినంతవరకు చాలా వరకు ఉంది. వాళ్ళ వాళ్ళని రక్షించుకోవడానికి ఇంకా ఈ ప్రభుత్వానికి అధికారులు సహకరించట్లేదేమో అని చెప్పనే అనుమానం ఎంత బలంగా ఉంటుందో, అట్లాగే ఈ అధికారుల మీద తక్షణం చర్యలు తీసుకోపోబట్టే వీళ్ళు ఇట్లా ఉదాసీనంగా ఉన్నారు, మమ్మల్ని ఏమి చేయలే ఈ చంద్రబాబు నాయుడు గారి ఈ ప్రభుత్వంలో అనే ఉద్దేశంతో ఎన్ని నేరాలు చేసినా కూడా ఆయన ఐఏఎస్ల మీద కానీ ఐపీఎస్ జోలికి కానీ రాడన్న ఉద్దేశంతో వీళ్ళందరూ ఉన్నారనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది. దీనికి ఎక్కడా తెరబడాలి. ఎందుకంటే గత కుంభ గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనలో ఇలాంటి కుంభకోణాలన్నీ చేసిన వాళ్ళే ఐఏఎస్లు ఐపీఎస్లే కదా. ఐఏఎస్లు ఏమో కుంభకోణాలు చేయడానికి సహకరించారు, గన్లు ఇచ్చారు, మద్యానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఇసుకు సంబంధించింది కావచ్చు, వాళ్ళు చేయాల్సినవన్నీ వాళ్ళు చేశారు. మరి ఐపీఎస్లో వచ్చేతలకి ఏం చేశారు? అర్ధరాత్రి పూట ఎవరు జోలికి వెళ్ళమంటే వాళ్ళు జోలికి వెళ్ళారు, ఎవరు తీసుకురమ్మంటే వాళ్ళని తీసుకొచ్చేసారు, మాట్లాడితే వాళ్ళ మీద అభియోగాలు మోపారు, విచక్షణ రహితంగా వాళ్ళ మీద లాఠీ దెబ్బలు కూడా కొట్టారు, ఇష్టారాజ్యంగా చేశారు. దాన్ని సహకరించింది ఐపీఎస్లు. మరి పరిపాలన పరంగా సంభవించినటువంటి చాలా కుంభకోణాలకి సహకరించింది ఐఏఎస్లు. మరి వీళ్ళిద్దరూ కూడా వాళ్ళతోటి కొమ్ముగాసి అంటగాగి ఆ కుంభకోణాల్లో పాలు పంచుకున్న తర్వాత ఇప్పుడు బయటికి తీయాలంటే వాళ్ళే కదా. అందుకని ఒకళ్ళు ఒకళ్ళు సహకరిస్తున్నారు అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఎంత చాకచక్యంగా ముందుకు తీసుకెళ్ళి వీళ్ళని అదుపులో తీసుకుంటారు అనేది మాత్రం మనం ఆలోచించుకోవాలి.
Thanks sir.